యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో 250 వెల్త్ మేనేజర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల. యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ముంబయిలో ఖాళీగా ఉన్న వెల్త్ మేనేజర్ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ను విడుదల చేసింది. అర్హత కలిగిన అభ్యర్థులు ఆగస్టు 5వ తేదీ నుంచి 25వ తేదీ వరకు అధికారిక వెబ్సైట్ ద్వారా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం 250 వెల్త్ మేనేజర్ ఖాళీలను ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయనున్నారు. అభ్యర్థులు సంబంధిత విభాగంలో ఎంబీఏ, పీజీడీఎం, పీజీడీబీఎం, పీజీడీబీఏ లేదా పీజీడీఎంలో ఉత్తీర్ణత సాధించి ఉండాలి. అలాగే సంబంధిత పనిలో అనుభవం ఉండటం తప్పనిసరి. వయోపరిమితి కనీసం 25 ఏళ్లు, గరిష్టంగా 35 ఏళ్లు ఉండాలి. ఎంపికైన అభ్యర్థులకు నెలకు ₹68,820 నుంచి ₹93,960 వరకు జీతం లభిస్తుంది. ఈ పోస్టులకు ఎంపిక ప్రక్రియలో రాత పరీక్ష, గ్రూప్ డిస్కషన్, పర్సనల్ ఇంటర్వ్యూలు నిర్వహించనున్నారు. ఆన్లైన్ దరఖాస్తు ప్రారంభ తేదీ 2025 ఆగస్టు 5 కాగా, చివరి తేదీ 2025 ఆగస్టు 25. ఆసక్తి కలిగిన అభ్యర్థులు యూనియన్ బ్యాంక్ అధికారిక వెబ్సైట్ ద్వారా దరఖాస్తు చేసుకోవాలి. మరిన్ని వివరాలకు యూనియన్ బ్యాంక్ రిక్రూట్మెంట్ అధికారిక నోటిఫికేషన్ను సందర్శించవచ్చు.